Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలండి. మొదటిగా నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు ఇక్కడ రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం గ్రామం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. చూశారు కదండి, రైతు పేరు వచ్చేసరికండి గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం గ్రామం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. చూశారు కదా, thank you.